ఆత్మలో వర్ధిల్లుతున్నటువంటి ప్రకారం అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అని దైవజనుడు అంటున్నట్లు మనం చూస్తున్నాం. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇంకా మీకు ఒక మంచి మాట చెప్పమంటారా? చెప్పమంటారా? చెప్పండి. ఏంటంటే, దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు మన విషయంలో ఆయనకున్నటువంటి ఆలోచన మనము వర్ధిల్లడం మాత్రమే కాదు, ఆయన మన పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, మరొక ఆలోచన ఏంటంటే, ప్రతికూలతలో కూడా మనం వర్ధిల్లాలని మన దేవుడు ఆశపడుతున్నాడు. దేంట్లో చెప్పండి? దేంట్లో చెప్పండి? దేంట్లో? ప్రతికూలతలో కూడా మనము వర్ధిల్లాలని మన దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడలమైనటువంటి మనకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు రావు అని దేవుని వాక్యం చెప్పట్లా. దేవుని బిడలమై ఉన్నటువంటి మనకు కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు రావు అని దేవుని వాక్యం చెప్పట్లా. దేవుని బిడలారా, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అనేవి దేవుని బిడలకి వస్తాయి. అయితే వాటిల్లో దేవుని ఆలోచన, వాటి మధ్యలో దేవుని యొక్క ఆలోచన ఏమిటి అని అంటే, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా నా బిడ్డలు వెళ్తూ ఉన్నప్పటికీ నా బిడ్డలు నా బిడ్డలు వర్ధిల్లాలని దేవుని యొక్క ఆలోచన. మీరు బైబిల్ గ్రంథంలో మీరు చదువుకుంటూ వెళ్తే ఇర్మియా పుస్తకం నా వైపు చూడండి, బైబిల్ తెరవద్దండి, పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వాక్య భాగములో మీరు చూచినట్లయితే అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. ఏంటి ఆ మాటలు అని అంటే, దేవుడు ఒక జనమును, ఒక గుంపు వారిని దేనితో పోలుస్తున్నాడు అని అంటే, నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టుతో పోలుస్తున్నాడు. ఎక్కడ నాటబడినా చెప్పండి? నీటి కాలువల ఓరన నాటబడినటువంటి చెట్టుతో ఒక జనమును పోలుస్తున్నారు దేవుడు.
ఆ యిర్మీయా పుస్తకములో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పదిహేడవ అధ్యాయంలో ఎనిమిదవ వాక్య భాగంలో మీరు చూచినట్లయితే ఒక జనం ఉన్నారట. దేవుడు చెప్తున్నారు, వారు ఎలా ఉన్నారు అనంటే వారు జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు వలె ఆ ఉన్నారు అని చెప్తూ, దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఆ జలముల నీటి కాలువల ఓరన నాటబడిన ఆ యొక్క చెట్టును గూర్చి ఆయన మాట్లాడుతూ ఏమంటాడు అనంటే, నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టట ఏం చేస్తుంది అనంటే తన వేరును, దేన్ని చెప్పండి, చెట్లకేముంటాయి? వేర్లు ఉంటాయి కదా. తన వేరును తన వేరును నీటి ఒడ్డుకు తీసుకుని వెళ్తుందట. నీటి ఒడ్డు వరకు తన వేరును తన్నును అనే మాటలు మనం చూస్తాం. తర్వాత గమనించండి, ఆ యొక్క పదిహేడవ అధ్యాయంలో ఎనిమిదవ వాక్య భాగంలో మనం గమని చూచినట్లయితే ఆ నీటి కాలువల ఓరన నాటబడినటువంటి ఆ చెట్టట వెట్ట కలిగిన అది భయపడదట. దాని ఆకు ఎప్పుడు ఎలా ఉంటుందంటే పచ్చగా ఉంటుందట. కొన్ని ఒక మంచి శ్రేష్టమైన మాట ఉంటుంది అక్కడ, ఏంటంటే వర్షము లేని సంవత్సరమున అది చింత నొందదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. వర్షము లేని సమయమున అది చింత నొందదు అని మరొక మాట ఉంటుంది. శ్రేష్టమైన మాట ఏంటి అని అంటే, వర్షము లేనటువంటి ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్యలో కూడా అది తన యొక్క కాపుని మానదు, తన యొక్క కాపుని మానదు అనేటువంటి యొక్క మాటని మనం చూస్తాం. ఇక్కడ నీటి కాలువల ఓరన నాటబడినటువంటి చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టు వేరు దేనిదంతా ఉంది అని అంటే నీటి ఒడ్డును తంతా ఉంది. తద్వారానట దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూసినట్లయితే వెట్ట కలిగిన అది ఏంగా అది భయపడట్లా, దాని ఆకులు ఎప్పుడూ పచ్చగా ఉంటున్నాయి. వర్షము లేని సంవత్సరమున కూడా అది కాపు మానట్లేదట.
అంటే చూడండి, దేవుని బిడల పట్ల దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచనలు ఏమిటి అని అంటే, దేవుని బిడలమైనటువంటి మనకి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు రాకుండా పోవు. అయితే ఆయన యొక్క ఆలోచన, ఆయన చిత్తం మన పట్ల ఏమిటి అని అంటే, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనము వర్ధిల్లాలి అన్నదే దేవుని యొక్క ఆలోచన. హల్లెలూయా. అన్ని విషయములలో వర్ధిల్లినటువంటి అనుభవాల మధ్యలో మన యొక్క జీవితాలు కొనసాగించబడాలన్నదే దేవుని యొక్క ఆలోచన. అయితే ఈ రోజున ఈ పునరుత్థానపు ఆరాధనకు వచ్చినటువంటి నిన్ను దేవుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు, నన్ను దేవుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏమిటి ఆ ప్రశ్న అనంటే, ఇన్ని సంవత్సరాల నుండి నీవు మందిరానికి వస్తున్నావు కదా. హల్లెలూయా చెప్పండి. నీ జీవితములో, మన జీవితములో మనము వర్ధిల్లుతున్నామా? లేకపోతే ఎక్కడేసినటువంటి గొంగలి అక్కడే అన్నట్లుగా దేవుని బిడ్డలారా, కాపు కాయక ఎండిపోయిన చెట్టు వలె ఇటు ఆత్మీయంగా కానీ, ఇటు భౌతికంగా కానీ, ఇటు ఆరోగ్యపరంగా కానీ, ఇటు దేవుని బిడ్డలారా ఆర్థిక పరంగా కానీ ఏ మాత్రము కూడా వర్ధిల్లలేనటువంటి పరిస్థితుల మధ్యలో నీ జీవితం నడిపించబడుతుందా? ఒక్కసారి మన జీవితాల్ని దేవుని వాక్యపు వెలుగులో పరీక్షించుకోవాలి. మన పట్ల దేవుని యొక్క చిత్తం ఏమిటి అనంటే, అన్ని విషయములలో మనము వర్ధిల్లాలన్నదే దేవుని చిత్తము. హల్లెలూయా, హల్లెలూయా.